ఫస్ట్ ఫస్టే గులాబీలు చూపిస్తాను అనుకుంటున్నారా? లేదండి, ఇవి చూడగానే నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి 6 మొగ్గలు అయితే వేసింది. ఆల్రెడీ ఒక పువ్వు అయితే కోసేసాము. ఇంక ఈ 3 ఒకేసారి పూసినాయి కదా, నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకని మీతో షేర్ చేయాలనిపించింది. ఈ మధ్యన అయితే కొంచెం తగ్గినాయి అనమాట పువ్వులు అనేది పోయడం. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసింది. వీడియో కంటిన్యూ అవుతుంది చూ.
హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఇవాళ నుంచి మన వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చిన్నగా చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొంచెం బిజీగా ఉంటాను కదా ఇప్పుడైతే. నా బిజీ టైంలో నేను చెప్పాను కదండి మీకు వీడియోస్ కోసం అనేసి మిషన్ పక్కన పెట్టేసాను అనేసి. ఇప్పుడు ఏంటంటే నేను రెండింటిని బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకనేసి ఇంకా అటు పోకుండా ఇటు పోకుండా అనేది మేనేజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు చేయగలను అలాగా. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను ఇంకా గోపి 65 చేద్దాం అనుకుంటున్నాను. దీంతో ఇప్పుడైతే ఇది చూసేద్దాం, తర్వాత అయితే కటింగ్ వీడియో అయితే చూద్దాము.
ఇంకైతే ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 12 అయిందండి. సో ఇంకా నేను ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా మిషన్ అనేది దిగాను అనమాట. ఎందుకంటే కనుక పప్పు టమాటా కూర అయితే చేశాను, దాంట్లో నంచుకోవడానికి ఈ ఫ్లవర్ని ఫ్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా భోజనానికి వచ్చే టైం అయితే అయింది కదా, ఇంకా బావ వచ్చేసరికల్లా ఫ్రై చేసేసి ఉంచుదాం కదా అనేసి నేనైతే అనుకుని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది మీకు తెలుసు, ఇంతకు ముందు కూడా చూపించాను నేను. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత ఈ కొంచెం వాటర్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఎందుకంటే అందులో ఏమైనా చిన్న చిన్న పురుగులు లాంటివి ఉంటే ఆ వాటర్లో చనిపోతాయి అన్నమాట. మరీ ఎక్కువ ఉడికిపోతే కనుక ఇవి పువ్వు అనేది విడిపోతుంది అనమాట. సో ఎక్కువ ఏమీ అక్కర్లేదు. ఇంకా మంచిగా అయితే నేను మసాలా అంతా పట్టించేసాను. మసాలా అంటే ఏం కాదండి, కారం, సాల్ట్, ఇంకా నూనె అయితే వేడెక్కింది కదా, ఇప్పుడైతే మంచిగా ఫ్రై చేసేసుకోవడమే. ఇందులో కొంచెం నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇంట్లో ఉంటున్నాయండి, అవి వాడకపోతే అనవసరంగా వేస్ట్ అయిపోతాయి కదా అనేసి ఎప్పుడైనా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో వేసుకోవచ్చు అనిపించింది. ఇంకా అలాగే ఉంటే నిలవైపోయి పాడైపోతాయి కదా, అందుకని అన్నమాట యూస్ చేస్తున్నాను. ఒక్క పువ్వే ఉంది ఇంట్లో, దాంతోనే ఫ్రై అనేది చేస్తున్నాను అన్నమాట. చాలా బాగా వచ్చింది. ఫైనల్గా ఇదన్నమాట మన ఫ్రై అనేది. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీలో ఇంతకుముందు ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగా వస్తుంది. ఇంకా అయితే మంచిగా భోజనం చేసేయాలన్నమాట. ఇంకా అయితే నేను పప్పు టమాటా చేశాను కదా కర్రీ అనేది, దాంట్లో ఆవకాయ వేసుకొని ఈ ఫ్రై నంచుకొని తింటే నిజంగా చాలా బాగుంటుంది. భోజనం అయితే మంచిగా కంప్లీట్ చేసేసుకుని మళ్ళీ డ్యూటీ అనేది స్టార్ట్ చేశాను అన్నమాట. ఇంకా కటింగ్ చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి నాకు, ఇంకా లేట్ అయిపోతుంది కదా, నెక్స్ట్ టైం చూపించవచ్చులే అనుకున్నాను. ఇంక ఇప్పుడు మళ్ళీ లైనింగ్ బ్లౌజ్ అయితే కుట్టాలి. ఇది కుట్టిన తర్వాత మళ్ళీ కలుద్దాం. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి అబ్బా, మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. ఇంక ఇక్కడ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ డ్రెస్ అనేది పెట్టాను మిషన్ మీద. ఇంకా అయితే మళ్ళీ మొగ్గలు కోసుకునే టైం అయితే అయిపోయింది. ఒక్కొక్కటి కుట్టి బ్రేక్ అనేది తీసుకుంటాను, ఎందుకంటే
ఇంత బిజీగా ఉన్న పువ్వులు అనేది కొయ్యడం, కట్టుకోవడం అస్సలు మాననండి. సో ఇంకా జాజులు అయితే కోసేసాను, బయట అయితే వర్షం వస్తుంది, కట్టేసాను కూడా. మళ్ళీ ఇప్పుడు కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. డ్రెస్ అనేది మధ్యలోనే ఆగిపోయింది. బ్లౌజులు అయితే ఇవాళ అనుకున్నట్టు కుట్టేశాను. ఇంకా డ్రెస్సు ఆన్ the వేలో ఉందన్నమాట. అది కూడా కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను ఏం డ్రెస్ కుట్టాను అనేది, ఎవరిదనేది కూడా చెప్తాను అన్నమాట. సో వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.
డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, కానీ ఈ వీడియోలో చూపించను, నెక్స్ట్ వీడియోతో చూపిస్తాను. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.